ఉన్నాయండి. ఇది పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. మంచి బ్రైట్ కలర్ అండి. బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది అన్నమాట. కలంకారీ ప్రింట్స్ లో చూస్తున్నాము. అది బోర్డర్ మనకి బ్లాక్ కలర్ ఇట్లా వస్తాయి శారీస్. పళ్ళులో మనకి ఇలా బిగ్ డిజైన్ వస్తుంది. ఈ రోజు మనము రమ క్లాత్ స్టోర్స్ కు వచ్చేసామండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి Brindavan colony, Nandamuri road, Vega jewellers road అన్నమాట. ఎంజీ రోడ్ లోంచి రావాలి. ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ అన్నమాట. సో అడ్రస్ క్లియర్ గా చెప్పానని అనుకుంటున్నాను. దీంతో పాటుగా మనకి రమా క్లాత్ స్టోర్ వచ్చేసి సివిల్ కోర్ట్స్ దగ్గర కూడా ఉందండి. Governorpet, Seshadri Street అంటారు. సో మనకి అది చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. సో ఈ రెండు బ్రాంచెస్ లో అయితే శారీస్ అవైలబుల్ గా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మనము సీకో కుప్పడం శారీస్ అయితే చూస్తున్నాము. కుప్పడం శారీ హై ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. ఈ రోజు అన్ని వీడియోలో కూడా హై ఫ్యాన్సీ శారీస్ అయితే చూడబోతున్నాము. ఫస్ట్ వచ్చేసి మనం చూస్తున్న ఈ శారీ వచ్చేసి సీకో శారీ అండి. ఇలాగా మనం కుప్పడం శారీస్ లో డిఫరెంట్ మోడల్స్ అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వస్తుంది అండ్ శారీ మొత్తం కూడా లక్ష బుట్టి వస్తుంది చెక్స్ ప్యాటర్న్ లో. ఇట్లా ఉంటుందండి శారీ. ఇవన్నీ కూడా మనకి ఈ శ్రావణ మాసంలో పూజలకి వాటికి చాలా చాలా బాగుంటాయండి. మంచి గ్రాండ్ లుక్ వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది శారీ పళ్ళు. ఇది శారీ టోటల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. మంచి బ్రైట్ కలర్ అండి. బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా రెడ్ కలర్ కి బార్డర్ వస్తుంది. ఇలా ఉంటది అనమాట. శారీ మొత్తం కూడా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఎవరికైనా మనం ఎవరికైనా పెట్టుబడికి కూడా గ్రాండ్ గా మంచిగా కనిపించేలా పెట్టాలి అనుకుంటే ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ మనకి శ్రావణ మాసంలో పూజలకి కూడా బాగుంటాయి. ఇది వచ్చేసి కాస్ట్ చూద్దాము. వీటిలో ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి. కాస్ట్ కూడా చెప్తాను నేను. ఎవరైనా నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి, లేదా లాంగ్ లో ఉన్నాం అనుకుంటే కొరియర్ తెప్పించుకోవచ్చు. 1650 అండి, 1650 పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి, చూపిస్తా. ఫస్ట్ శారీ చూసారు కదా ఇది. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇట్లా అండి. ఇది కలర్ చేంజ్ అవుతుంది, దాంతో పాటుగా డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. ఇది ఎంత పడుతుంది అనేది చెప్తాను. 1550 అండి, 1550. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి గ్యాప్ బోర్డర్ శారీ. ఇది 1650, 1650 పడుతుంది. ఇది వచ్చేసి మనకి కలరు డిజైన్ ఇలా ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ వస్తాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి వీటిలో. 1650. ఇది కూడా ఇలా ఇక్కత్ బార్డర్ వస్తుంది. శారీ మనం ఓపెన్ చేసిన దానిలోనే అది కడి బార్డర్, ఇది ఇక్కత్ బార్డర్ వస్తుంది అనమాట. నెక్స్ట్ దీనిలోనే ఒక్కసారి ముందు కాస్ట్ చెప్పేస్తాం. ఇది 1450 పడుతుంది. ఇట్లా పెసర గ్రీన్ వచ్చి పింక్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట. ఇట్లా ఉంటుంది. హై ఫ్యాన్సీ శారీస్ అండి ఇవన్నీ కూడా. మనం ఓపెన్ చేసిన దానిలో ఇది హనీ కలర్ అండి. కాస్ట్ అయితే సేమే ఉంటుంది, ఇంకా 1650. ఇలా ఓపెన్ చేసిన దానిలో ఇది హనీ కలర్ వస్తుంది. సో ఇలాగా మనకి డిఫరెంట్ కాస్ట్ లో డిఫరెంట్ డిజైన్స్ లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి 1450లో ఇంకొక శారీ చూద్దాం. ఇది కుప్పడం శారీ అన్నమాట. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం చూడండి. స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
ఇలా ఓపెన్ చేయాలి, ఇట్లా ఉంటుంది శారీ. ఇది ఇక్కత్ బార్డర్ వచ్చింది కింద. శారీ మొత్తం ఇది ఆనియన్ పింక్ వస్తుంది, షేడెడ్ అండి, డబుల్ షేడ్ కల్నేత శారీ. అండ్ మనకి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. సో శారీ టోటల్ గా మనకి లుక్ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగుంది కలర్ అయితే. ఇది 1450 పడుతుంది. సో వీటిలో మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి, అవి కూడా చూసేద్దాము. ఇది ఒక శారీ చూసారు కదా. నెక్స్ట్ దీనిలోనే 1250లో వస్తుందండి ఈ శారీ అయితే 1250. ఈ శారీ వచ్చేసి 1450 అండి. కానీ కలర్ అయితే అసలు బాగుంది చూడండి ఒకసారి. గ్రీన్ కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా రేర్ కలర్ అని చెప్పొచ్చు అండి. త్వరగా ఇలాంటి కాంబినేషన్స్ రావు. సో ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇలా ఉంటది శారీ, బాగుంది కదా. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి గ్రీన్ వస్తుంది ఇలాగా ప్లెయిన్. శారీ అయితే చాలా బాగుంది కలర్, బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది చెప్పాను కదా కాస్ట్ ఎంత చెప్పాను, 1450 అండి. ఇవన్నీ కూడా మనం Rama cloth stores లో చూస్తున్నామండి. ఇలా ఉంటాయి శారీస్, గోల్డ్ అండ్ సిల్వర్ తో బూటీస్ అయితే వచ్చాయి. చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ దీనిలోనే అంటే మనకి ఇవి చెప్పాను కదా, ఇది 1250, ఇది 1450, అలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కాస్ట్ కూడా క్లియర్ గా తెలుస్తుందండి. నెక్స్ట్ వీటిలోనే టిష్యూ వచ్చింది. ఇది 1850 పడుతుంది. ఈ శారీ వచ్చి 1850 పడుతుంది. టిష్యూ వస్తుంది కుప్పడంలో. ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇది వచ్చి ఇలా ఉంటుందండి, స్మూత్ ఫ్యాబ్రిక్. మీకు ఓపెన్ చేస్తే తెలుస్తుంది, ఇలా ఫోల్డింగ్ కింద పడిపోతుంది అంటే స్మూత్ గా ఉందని. ఇట్లా వస్తుంది శారీ అయితే 1850. ఇది బ్లౌజ్ అండి, ఆనియన్ పింక్ వస్తుంది. బ్లౌజ్ కలర్ కూడా బాగుంది, మంచి క్లాసీ లుక్ ఉంటుంది. ఇది స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ వచ్చేసి ఇదెంత, 2150 రూపీస్ అండి, 2150 రూపాయలు. ఇది లక్ష బుట్టి శారీ లాగా మనకి చిన్న చిన్న డాట్స్ అయితే వస్తాయి. అండ్ ఇది శారీ మొత్తము. ఇది పళ్ళు అండి, వైలెట్ కలర్ లో పళ్ళు ఉంటుంది, గ్రాండ్ గా ఉంటుంది. టోటల్ శారీ మనకి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది ఇలాగా. కల్నేత షేడ్ ఉంది చూడండి శారీ అయితే. బ్లౌజ్ కూడా కల్నేత షేడ్ వస్తుంది. మెరూన్ కలర్ కి వైలెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పైన చిన్న బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది. సో టోటల్ గా శారీ అయితే బాగుంది. 2150 రూపీస్. కొరియర్ కూడా ఉందండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇది ఒక శారీ. నెక్స్ట్ ఇది అన్ని ఓపెన్ చేయండి, ఇంకా ఇలా చూపిస్తాను. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 1950 రూపాయలు. నెక్స్ట్ 1450లో ఈ శారీ అండి, 1450. నెక్స్ట్ 1675లో ఈ శారీ అండి, ఇలాగా 1675. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము.
ఎలా ఉంటుందో ఒక్కసారి చూద్దాం. బాగుంది శారీ అయితే. ఇలా వస్తుందండి, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇట్లా వస్తుంది. Maroon and green colour combination అండి. పూజల్లోకి కరెక్ట్ శారీ అని చెప్పొచ్చు. ట్రెడిషనల్ గా ఉంటుంది చక్కగా. Maroon and green colour combination and design కూడా చాలా బాగా వచ్చింది. కాస్ట్ కూడా తక్కువలోనే ఉంది, 1675. ఇందాక ఇదే శారీ మనము 18, ఇదిగోండి ఇది చూసాం కదా, ఇది 2150. ఇది సేమ్ ఉంది ఇది, బట్ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఉంది. 1850, స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చింది. అండ్ అలాగే మనకి బార్డర్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇలా కాస్ట్ అన్నమాట మనకి బార్డర్ ని బట్టి చేంజ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ ని బట్టి. ఇది 1050 రూపీస్ లో ఉంది, 1050. నెక్స్ట్ వచ్చేసి ఇది 975, 975. నెక్స్ట్ వచ్చేసి ఇది 1650. ఇది చాలా బాగుందండి. ఇది డిజైన్ ఇట్లా లతల్లో వచ్చింది డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఇది 1000 రూపాయలు, 1000 రూపీస్ పడుతుంది ఇది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఇది 1850 అండి. బాగుంది ఇది కూడా, పెసర గ్రీన్ అంటారు కదా, ఇట్లా వస్తుంది పెసర గ్రీన్, చాలా బాగుందండి. ఇలా ఉంటుంది. కలర్ లేని వాళ్ళు అంటే మనకి ఏ కలర్ ఉందో చూసుకొని చక్కగా తీసుకోవచ్చు. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది, ఇది ఇట్లా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు. సో ఇలా మనకి ఇంకా కలర్స్ అయితే చాలా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ కాస్ట్ కూడా చెప్తున్నాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి తెప్పించుకోవచ్చు, లేదా నియర్ బై ఉంటే విజిట్ చేయండి. ఇంకా కలెక్షన్ చాలా ఉంది. 1800 అండి ఇది, డాలర్ బూటీ వస్తుంది, 1800. నెక్స్ట్ వచ్చేసి ఇది 1850 అండి. ఇందులో మనకి టిష్యూ వస్తుంది, టిష్యూ సీకో కుప్పడం వస్తుంది, 1850 ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇది వచ్చేసి 1450 పడుతుంది. ఇప్పుడు ఓపెన్ చేసే శారీ 1450 రూపీస్ పడుతుంది. ఇలా అన్నమాట. టెంపుల్ బార్డర్ వస్తుంది కింద మనకి శారీ. ఇది పళ్ళు, టెంపుల్ బార్డర్ వస్తుంది కింద, ఇలాగా మ్యాంగో బూటీ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. ఇక్కడ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్, ఇలా బార్డర్ వస్తుంది. 1850 రూపీస్ అండి. వీటిలో కలర్స్ ఉంటాయండి, మనం చూసే ప్రతి దానిలోనూ మనకి కలర్స్ ఉంటాయి. నేను శాంపిల్ కి 2-3 అట్లా తీసాను, మిగతావి నా బ్యాక్ సైడ్ చూడొచ్చు. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. మనకు ఒక వీడియో మొత్తం సరిపోతుంది ఇవన్నీ తీస్తే, అందుకే మోడల్కి ఒకటి అనేది నేను చూపిస్తున్నాను. ఇంకా మోడల్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇది తీసాను కదా, దీనిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. గ్రీన్ వచ్చింది, రెడ్ వచ్చింది, ఇది పింక్ వచ్చింది, ఎల్లో కూడా ఉంది, చూద్దాం ఒకసారి.
ఇదిగోండి, ఇది ఎల్లో కలర్ అన్నమాట. దానిలోనే ఇలాగా మనం 2-3 చూపిస్తున్నా నేను, మిగతావి ఇంకా మోడల్స్ చాలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది 1750 అండి. సిల్వర్ అండ్ గ్రీన్ కలర్ లో వస్తుంది. అండ్ ఇందాక చూసాం కదా, ఇది 1650. ఇట్లా లతలు వచ్చాయి అన్నాను కదా, అదొక కలర్ ఇదొక కలర్ తీసాను. 1650 పడుతుంది. అండ్ గ్రీన్ ప్యారెట్ గ్రీన్, ఇది కాస్ట్ వచ్చి 1650. ప్యారెట్ గ్రీన్ కి టమాటో రెడ్ వస్తుంది అనమాట. ఇలాగా కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ 1050 రూపీస్ లో ఇది ఒక శారీ. ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇది కూడా 1050లో ఇది ఒక మోడల్ అన్నమాట. సో టోటల్ గా ఇంకా మనకి చాలా శారీస్ ఉంటాయి, విజిట్ చేయండి ఖచ్చితంగా Rama cloth stores ని. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శారీస్ అన్ని కూడా మనకి నందమూరి రోడ్ లో ఉన్న శారీస్ అండి. ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు హై ఫ్యాన్సీ శారీస్ లో ఉన్నాము. ఇది వచ్చేసి మనకి ప్యూర్ టిష్యూ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా షైనింగ్ వస్తుంది, జకాడ్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ బార్డర్ అయితే ఉంటుంది. శారీ టోటల్ లుక్ చూద్దాం ఒకసారి. ఇదిగోండి, శారీ టోటల్ గా మనకి ఇలా ఉంటుంది. మంచి షైనింగ్ ఉంది అండ్ బౌల్స్ డిజైన్ అండి, కొత్తగా ఉంది డిజైన్ అయితే. ఈ డిజైన్ లో మనకి ఈ కలర్ ఒకటే ఉంది. వీటిలో ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ చేంజ్ అవుతుంది, అలాగే మనకి డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. ఈ బుటా వచ్చింది అనమాట ఇక్కడ. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇలాగ లతల డిజైన్ బాక్స్ టైప్ లో వచ్చింది. దీనిలో ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒకటి ఉంది చూడండి, ఈ కలర్ కూడా బాగుంది. ఇవన్నీ కూడా మనకి 1450 అండి, 1450 రూపాయలు పడతాయి. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఈ సారీ కూడా కలర్ బాగుంది. ఇట్లా వస్తుందండి. చూస్తే లుక్ మనకి ఇలా ఉంటుంది. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి, కలర్ ఎలా ఉంది, శారీ ఎలా ఉంది అనేది. ఇవి కలర్స్, డిజైన్స్ ఉన్నాయి, ఇంకా కలర్స్ తో పాటు డిజైన్స్ చేంజ్ అవుతాయి. 1450 రూపాయలు పడతాయండి. ఇవి బెనారస్ టిష్యూ శారీస్. ఇదే కలరు కానీ డిజైన్ చేంజ్ అయింది చూడండి. దానిలోనే కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇది 950 రూపీసే. ఇదైతే 950 రూపీస్లో ఉంది. అంటే ఆ క్లాత్కి ఈ క్లాత్కి డిఫరెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి 1450 అండి. ఇవన్నీ ఒక శారీస్. ఇది డిఫరెంట్ శారీ అండి. ఇది ఏంటంటే బనారస్ ఫ్యాన్సీ శారీ. నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక కలరు. డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా మనకి 1450 రూపీస్ లో అవైలబుల్ గా. ఇప్పుడు మనం మస్లిన్ శారీస్ చూస్తున్నామండి. చాలా స్మూత్ గా ఉంటది ఫ్యాబ్రిక్, మస్లిన్ శారీస్ అన్నమాట. కలంకారీ ప్రింట్స్ లో చూస్తున్నాము. అది బోర్డర్ మనకి బ్లాక్ కలర్ లో వచ్చింది. మనకి శారీ అయితే మరూన్ కలర్ వస్తుంది. కలంకారీ డిజైన్స్ వస్తాయండి ఇట్లాగా, ఇలా వస్తాయి కలంకారీ డిజైన్స్. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. ఇది పళ్ళు.
పళ్ళు ఇలా ఉంటుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి చిన్న డాట్స్ వస్తాయి. ఇది బ్లౌజ్. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది ఇలాగా. శారీ ఒక్కసారి చూద్దాం. చాలా బాగుంది, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇలా వస్తుందండి కలంకారీ డిజైన్స్ లో. టోటల్ గా మనకి ఇలా ఉంటుంది. 1250 రూపీస్ అండి ఈ శారీ. 1250 రూపాయలకి వస్తుంది. స్మూత్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇలా ఉంటది అనమాట. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. 1250 రూపీస్. వీటిలో వచ్చేసి మనకి డిజైన్స్ ఇలా వస్తాయి. ఇది కూడా 1250నే. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. మస్లిన్ ఫ్యాబ్రిక్ అంటారు కదా అది. కలర్స్ ఇవి కలంకారీలో. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ వచ్చి ఇది గ్రీన్. అలాగే డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి 1250లోనే. ఇది కూడా ఒక డిజైన్ అండి, షిబోరి డిజైన్ వచ్చింది. ఇది కూడా 1250లోనే అవైలబుల్ గా ఉంది. వీటిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి కలర్స్ అండి. అండ్ కలంకారీ డిజైన్ లోనే ఇంకొక ప్యాటర్న్ అన్నమాట ఇది. ఇట్లాగా ఫ్యాబ్రిక్ అయితే సేమ్ వస్తుంది. మనం ఫస్ట్ చూసిన కలంకారీలో ఇంకొక కలర్ కూడా ఉంది. ఇది మస్టర్డ్ ఎల్లోకి మజంతా షేడ్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ ఇదన్నమాట. గ్రీన్ చూసాం కదా, ఈ గ్రీన్ లో ఇది ఒక కలర్ కూడా ఉంది. ఇలా ఇంకా కలర్స్ చాలా ఉంటాయండి. మీరు విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ప్యాటర్న్ లో చూపిస్తున్నాను. టూ టూ కలర్స్ అలాగా ఇలా అన్నమాట. మనకి ఇంకా విజిట్ చేస్తే మీరు మోర్ కలెక్షన్ చూసుకోవచ్చు. 1250 రూపీస్లో ఉన్న శారీస్ చూపిస్తాను నేను ఇప్పుడు. Rama cloth stores లో Nandamuri road, Vega jewellers road అన్నమాట. ఇది జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది. ఈ శారీ వచ్చి ఇలా ఇట్లా ఉంటుంది శారీ అంతా. పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా ఉంది చూద్దాం. ఇది బ్లౌజ్ అండి, డాట్స్ వస్తుంది, చిన్న డాట్స్. ఇది కూడా 1250. నెక్స్ట్ ఇంకొకటి ఇది, ఇదో డిజైన్ వస్తుంది. స్మాల్ బార్డర్ అండి, టూ సైడ్స్ కూడా స్మాల్ బార్డర్ వస్తుంది. మరి హెవీ బార్డర్స్ వద్దు అట్లా అనుకున్న వాళ్ళకి స్మాల్ బార్డర్స్ 1250 ఓన్లీ. కొరియర్ కూడా ఉందండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. అలాగే 1450లో ఉన్న శారీస్ కూడా చూసేద్దాము. ఇవి 1250 కదా, ఇప్పుడు మనకి 1450 రూపీస్లో ఉన్న శారీస్ కొన్ని చూపిస్తాను. ఇదిగోండి, ఇవి చాలా లైట్ వెయిట్ వస్తాయి. మనకి లోపల జరీ లైన్స్ తో బాక్స్ టైప్ లో డిజైన్ వస్తుంది అనమాట, చెక్స్ ప్యాటర్న్ లో. క్లాసీ కలర్స్ ఇవి. కింద వచ్చేసి మనకి ఇలాగ జిగ్జాగ్ ప్యాటర్న్ లో బార్డర్ వస్తుంది. దానిలోనే ఇవి 1450 రూపీస్ లో శారీస్, చిన్న బార్డర్ వస్తుంది, 1450. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది బ్లౌజ్. వీటిలోనే ఇవి లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ గా ఉన్నాయి. ఇలా డిజైన్స్ వస్తాయి, బర్డ్స్ డిజైన్స్, లీఫ్ డిజైన్స్ ఇలా డిఫరెంట్ గా వస్తాయి. ఇవి 1450 రూపీస్ పడతాయి. సో వీటిలో ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి డోలా క్రష్ శారీస్ అండి. డోలా విన్నాము, క్రష్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నాము. ఇవి వచ్చేసి డోలా ప్రింటెడ్ లో క్రష్ అన్నమాట. ఇవి కూడా లైట్ వెయిట్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుంది. ఇలా క్రష్ చూడండి, మీకు దగ్గరగా తెలుస్తుంది. ఇలా క్రష్ వస్తుంది, డిజిటల్ ప్రింట్స్ వస్తాయి అన్నమాట అన్ని కూడా. ఒక్కసారి ఒక శారీ ఓపెన్ చేద్దాం. ఇది పళ్ళు, ఇదంతా పళ్ళు వస్తుంది స్ట్రైట్ లైన్స్ తో. శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. కింద బార్డర్ వస్తుంది, కంచి బార్డర్, టూ సైడ్స్ కూడా. ఇది చిన్న బార్డర్, అది పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుందండి, సెల్ఫ్ వస్తుంది. సెల్ఫ్ డిజైన్ తో మనకి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. శారీ అయితే అసలు చాలా బాగుందండి, డిజైన్ ఇట్లా ఉంటది, చాలా లైట్ వెయిట్ ఉంది. డోలా క్రష్ అన్నమాట, ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్. సో దీనిలో వచ్చేసి మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. డిజైన్స్ అయితే చాలా వచ్చినాయండి, కలర్స్ డిజైన్స్ ఇట్లా. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 850 రూపీస్ పడుతుంది, 850 రూపాయలు పడుతుంది. ఇలా అన్నమాట. ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్ లో ఉన్నాయి, ఒకే దానిలో కలర్స్ లేవు, ఒక్కో దానిలో ఒక్కొక్క డిజైన్స్ వస్తాయి. మొత్తం డిజిటల్ ప్రింట్ అండి, అసలు చాలా బాగుంది డిజిటల్ ప్రింట్ వచ్చి. ఇది చూడండి, చాలా డిఫరెంట్ గా వచ్చింది అసలు ప్రింట్. ఇది ఒక డిజైన్, ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలో ఇదో డిజైన్ లో ఉంది. నెక్స్ట్ ఇది ఒక ప్రింట్, ఇది ఒక డిజైన్. నెక్స్ట్ డిజైన్ ఇది, ఇది ఒక మోడల్ వస్తుంది, ఇలా వస్తుంది ఇది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉన్నాయండి. ఇది ఒక డిజైన్. అండ్ లాస్ట్ డిజైన్ ఇది ఇంకోటి. లాస్ట్ టైం కాదు, ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, కొన్ని చూపిస్తున్నాను. ఇది ఒక డిజైన్. ఇంకా డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి, అవి కూడా చూపించేస్తాను ఉండండి ఒక్క నిమిషం. ఇలా పెట్టేద్దాం. ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ వస్తాయి. 850 రూపీస్ ఓన్లీ అండి, ఏదైనా 850 రూపీస్. లైట్ వెయిట్ డోలా క్రష్. సో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా షాప్ ని విజిట్ చేయండి, ఖచ్చితంగా మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూస్తారు. ఇవన్నీ కూడా డిజైన్స్. శారీ కూడా చూద్దామండి ఎలా ఉంటుంది అనేది. ఇలా వస్తుంది అనమాట లుక్ అయితే, చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. అండ్ పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది, ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే.
చూసారు కదా, చాలా light weight dola crush fabric digital print saris, 850 only. Semi tussar saris చూస్తున్నామండి. ఇవి సిల్క్ లో వస్తాయి, సెమీ టస్సర్ వస్తుంది, ప్రింటెడ్ శారీస్ అన్నమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. పళ్ళులో బిగ్ డిజైన్ వస్తుంది, ఇట్లా ఉంటది. పళ్ళులో టాజిల్స్ కూడా వస్తాయి. అండ్ నెక్స్ట్ శారీ మొత్తం కూడా మనకి ఈ డిజైన్ వస్తుంది. టస్సర్ శారీస్ కట్టే వాళ్ళకి వీటి అంటే ఈ కంఫర్ట్ తెలుస్తుంది అనమాట. ఇలా ఉంటుంది శారీ టోటల్ లుక్. అలాగే పళ్ళు చూసాం కదా, బ్లౌజ్ ఇదండి, సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. ఇవి శారీస్. వీటిలో కూడా మనకి డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. ఇది పళ్ళు, అటు సైడ్ మీకు వేసింది. ఇది బిగ్ డిజైన్ వచ్చింది కదా, ఇది పళ్ళు, ఇది శారీ ఓవరాల్. ఒకసారి ఓపెన్ చేస్తాను ఉండండి. ఇది శారీ బార్డర్ వస్తుంది శారీలో. 895 రూపీస్ అండి ఈ శారీస్. నెక్స్ట్ ఇది పళ్ళు, ఇది శారీ డిజైన్, ఇది పళ్ళు, ఇది శారీ. పళ్ళులో వచ్చేసి ఈ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఇదన్నమాట. ఇలా బార్డర్ వచ్చి డిజైన్ వస్తుంది, ఇట్లా వస్తుంది. 895 రూపీస్ లోనే ఈ శారీస్ అవైలబుల్ గా ఉన్నాయండి. సెమీ టస్సర్ శారీస్. ఇది పళ్ళులో బిగ్ డిజైన్ వస్తుంది. ఇదంతా శారీ. శారీ ప్రతిదీ మనకి ఇలా బార్డర్ వస్తుందండి, ఏదో ఒక డిజైన్ తో బార్డర్ అయితే వస్తుంది కంపల్సరీ. ఇట్లా వస్తాయి శారీస్. పళ్ళులో మనకి ఇలా బిగ్ డిజైన్ వస్తుంది. శారీ అయితే ఇది. ఇవన్నీ కలర్స్ అండి వీటిలోనే. 895 రూపీస్. ఇవి డిజైన్స్. ఇది శారీ, ఇది పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మనకి శారీ ఇలా వస్తుంది బార్డర్ అయితే. 895 రూపీస్. ఇవి వచ్చేసి మనకి మైసూర్ క్రేప్ శారీస్ అండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ బోర్డర్లెస్ శారీస్ అండి, హ్యాపీగా కట్టుకోవచ్చు. ఎందుకంటే బార్డర్స్ కట్టి కట్టి విసుగు చెందుకుపోయి ఉంటారు. బోర్డర్లెస్ శారీస్ అయితే అసలు చాలా బాగున్నాయి. అండ్ డిజైన్ కూడా ప్లెయిన్ కాకుండా మనకి మంచి డిజైన్ గా వచ్చింది కాబట్టి డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయి. ఇది పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. శారీ టోటల్ కూడా మనకి ఇదే విధంగా డిజైన్ ఉంటుందండి. చాలా బాగుంది శారీ అయితే. లోపల సెల్ఫ్ డిజైన్ వచ్చింది, ఒక స్ట్రైట్ లైన్ వచ్చేసి మనకి ఇలా షైన్ వచ్చింది, ఒకటేమో సెల్ఫ్ డిజైన్ తో వస్తుంది. అండ్ మొత్తం జరీ వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు, ఇట్లా ఉంటుంది.
ఇలా శారీ టోటల్ గా మనకి ఇలాగే ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా మైసూర్ క్రేప్ శారీస్ మనకి ఇలాగా హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది. చూసారు కదా, చాలా బాగుంది శారీస్ అయితే. 2650 రూపీస్ అండి. ఇట్లా వస్తుంది టోటల్ గా లుక్ అయితే. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇవి కలర్ మారింది అండ్ డిజైన్ కూడా మనకి బర్డ్స్ డిజైన్ వచ్చింది చూడండి. ఇది పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి వైలెట్ కలర్ వచ్చింది. నెక్స్ట్ ఇంకొక కలర్ అండి. ఈ కలర్ చాలా బాగుంది. మనం చూసిన దానిలోనే ఇది ఒక కలరు అండ్ ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చి, సార్ బ్లౌజ్ కూడా చూద్దాం ఏ కలర్ వచ్చిందో. ఇది కూడా వైలెట్ షేడ్ వచ్చింది. ఇలా చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చి ఇట్లా మనకి రాయల్, ఇది నావీ బ్లూ వస్తుంది అనమాట. నావీ బ్లూ కలరు ఇలా వస్తుంది పళ్ళు. ఇది పళ్ళు. సో టోటల్ గా మంచి లుక్ అయితే ఉందండి శారీ, ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ చూద్దాము. 2650 రూపీస్ అండి ఇవి శారీస్. ఒక్కసారి బ్లౌజ్ కలర్ కూడా చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చిందండి. పింక్ కి మనకి ఇలా బార్డర్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయండి. ఇప్పుడు వచ్చేసి మనము చందేరి శారీస్ చూస్తున్నామండి. చందేరి శారీస్ లో మనకి స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా లతల డిజైన్ వస్తుంది. చాలా సింపుల్ గా నీట్ గా ఆఫీస్ వేర్ శారీస్ అండి, నీట్ గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఇట్లా పళ్ళు స్ట్రైట్ లైన్స్ అయితే వస్తుంది అండ్ టాజిల్స్ కూడా ఉంటాయి పళ్ళులో. ఇది బ్లౌజ్ అండి, జరీ లైన్స్ అయితే వస్తాయి పళ్ళు బ్లౌజ్ కి. సో టోటల్ శారీ మొత్తం కూడా మనకి వీవింగ్ డిజైన్ తోనే వస్తుంది. కాస్ట్ వచ్చేసి 1150 రూపీస్, 1150 రూపాయలు పడుతుంది కాస్ట్, 1150 రూపీస్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీకు బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. శారీ అయితే బాక్స్ ప్యాకింగ్ వస్తుంది ఇట్లా అన్నమాట. ఇవన్నీ కూడా కలర్స్. ఇది ఒకటి ఎల్లో, గ్రే కలర్, ఇది కూడా బాగుందండి గ్రే కలర్. పళ్ళు ఇది టాజిల్స్ వస్తాయి పళ్ళుకి. శారీ మొత్తం చిన్న బుట్టి వస్తుంది. అలాగా బార్డర్ లో చిన్న బుట్టి ఇట్లా వస్తుంది. డిజైన్ కూడా బాగుంది, సింపుల్ గా ఉంది. అందుకే చెప్పాను కదా ఆఫీస్ వేర్ శారీస్ అని, చాలా కూల్ గా నీట్ గా ఉంటాయి అన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చింది. వీటిలో మనం ఓపెన్ చేసిన దానిలో ఇది ఒక కలర్, 1150 రూపీస్ ఓన్లీ. ఇవన్నీ కలర్స్. ఇంకా మీరు విజిట్ చేస్తే కలర్స్ చూసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూసేద్దాము. ఇది బోర్డర్ శారీస్ అండి. అవి బార్డర్ లెస్ కదా, చిన్న బార్డర్ వచ్చింది కదా. ఇవి బోర్డర్ శారీస్, పైతానీ డిజైన్ వస్తుంది. ఇలా పైతానీ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు విత్ టాజిల్స్ వస్తాయి. బార్డర్ కూడా చూసారు కదా. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా పైతానీ డిజైన్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి ఇది 1375 రూపీస్, 1375 రూపాయలు. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ లోనే వస్తుంది.
ఇలాగా మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. దానిలో ఇది ఒక కలర్. నెక్స్ట్ ఇవి కూడా కలర్స్. ఇంకా ఇదొక కలరు, అండ్ ఇదొక డిజైన్ వస్తుంది శారీ. ఈ శారీస్ కాస్ట్ చెప్పాను కదా, ఇవైతే 1350. ఇది కూడా ఒకసారి చూద్దాం, డిజైన్ మారింది కాబట్టి ఏమన్నా మారొచ్చు. లేదండి, సేమ్ 1350 రూపీస్, 1375 రూపీస్. ఇవన్నీ కలర్స్, డిజైన్స్. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటది. ఇదిగోండి, ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి ఇక్కడ. కలర్స్ మీరు విజిట్ చేస్తే చూసుకోవచ్చు, చాలా కలెక్షన్ ఉంది. మరి వీడియో లెంత్ అవుతుందని నేను ఇంకా చూపించట్లేదు. ఇక్కడ బాక్సెస్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కలర్స్ వస్తాయి అన్నమాట. ఇవి 1150 రూపీస్ లో, ఇవి 1350, 1375 రూపీస్ లో. సో చూసారు కదా కలెక్షన్ అంతా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే మీరు ఇలాంటి వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఉండొచ్చు. మంచి మంచి ఆఫర్స్ లో కూడా ఉంటూ ఉంటాయి, ఆఫర్స్ కూడా మిస్ అవ్వకుండా ఉండొచ్చు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.